జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
రైతు బీమా పథకాన్ని దరఖాస్తు చేసుకొనుటకు ఈ నెల 13న చివరి తేదీ ఉందని హుజూరాబాద్ ఏడీఏ సునీత తెలిపారు. రైతు బీమా పథకం 2025కు గాను జూన్ 5, 2025 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ వచ్చిన రైతుల యొక్క వివరాలు వ్యవసాయ శాఖ అధికారుల లాగిన్లలో వచ్చి ఉన్నవి. కావున రైతు సోదరులు 11/8/2025 నుండి 13/8/2025 లోపు తమ వ్యవసాయ విస్తరణ అధికారి వద్ద సదరు ధృవపత్రాలను అందించి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. దరఖాస్తు చేసుకోవడానికి క్రింది అర్హతలు కలిగి ఉండాలి. జూన్ 5, 2025 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ పట్టాదారుని వయసు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. 14/8/1966 నుండి 14/8/2007 లోపు జన్మించి ఉండాలి. రైతు బీమా దరఖాస్తు ఫారం, భూమి పట్టాదారు పాస్బుక్ రిజిస్ట్రేషన్ అయిన ప్రాసీడింగ్స్ కాపీ, పట్టాదారు Aadhaar card xerox, nominee Aadhaar card xerox. కేవలం 3 రోజుల సమయం ఉన్నందున రైతు సోదరుల గడువు ముగియక ముందే రైతు బీమాకి దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు కోరారు. అదేవిధంగా గతంలోనే బీమా కలిగి ఉండి అందులో మార్పులు ఏమైనా అవసరం అనుకున్న వారు 12/8/2025 మధ్యాహ్నం 12 గంటల లోపు సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారిని వారి యొక్క రైతు వేదికలో కలిసి కొత్త నామినేషన్ పత్రాన్ని ఇవ్వగలరు. పట్టా పాస్బుక్ కలిగి ఉండి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేకపోయిన వారు పైన తెలిపినటువంటి 4 పత్రాలతో వ్యక్తిగతంగా సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారిని ఏఈఓని సంప్రదిస్తే రైతు బీమా పథకంలో నమోదు చేసుకోగలరు.
మనకి రైతు బీమా అనేది ప్రతి సంవత్సరం కూడా పాలసీ అనేది ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఇప్పుడు లాగిన్స్లో అన్నీ ఓపెన్ అయినాయి. ఏఈఓ దగ్గర ప్రతి ఒక్కరూ ఈ 2025 జూన్ 5 లోపు పట్టాదారు పాస్బుక్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ passbook, Aadhaar card, nominee Aadhaar card తీసుకెళ్ళి ఇంతవరకు ఎన్రోల్ చేయించుకున్నట్టయితే మాత్రం ఎన్రోల్ చేయించుకోవాలి. పాతది ఆల్రెడీ ఎన్రోల్ చేయించుకున్న వాళ్ళు కనుక ఏమన్నా నామినీ డీటెయిల్స్ కానీ ఏదైనా చేంజ్ ఉన్నా కూడా ఈ 2 రోజులలో తప్పకుండా మార్పిడి చేయించుకోండి. ఎందుకంటే ఆగస్టు 13 అనేది 2 రోజుల వ్యవధి మాత్రమే ఉంది. సో తొందరగా ఈ ఎన్రోల్మెంట్ చేసుకుంటే మీకు ఆ రైతు బీమా లబ్ధి అనేది జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఏదైనా అనుకోని పరిస్థితులలో ఒకవేళ మీరు ఎన్రోల్మెంట్ అనేది చేసుకోకపోతే దాని అది బీమా అనేది మీకు రాకుండా ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్రోల్ చేయించుకోవాలని మా వ్యవసాయ శాఖ తరఫున హుజురాబాద్ డివిజన్ నుండి మనవి.